దుగ్గిరాల మండలం ఈమని పేరుకలపూడి గ్రామాల్లో మండల వ్యవసాయ శాఖ అధికారులు పొలం పిలుస్తుంది కార్యక్రమం నిర్వహించారు. మండల వ్యవసాయ అధికారిని పి శిరీష ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో ముఖ్యంగా ఫార్మర్ రిజిస్ట్రేషన్, మొక్కజొన్న పంట పరిశీలన, పామాయిల్ నమూనాలు వాటి యొక్క ఫలితాలను రైతులకు వివరించారు. ఈ కార్యక్రమంలో మండల విస్తరణ అధికారి ఆలా రమేష్ బాబు, వివిఎంలు రైతులు పాల్గొన్నారు.
కార్డు తిప్పరా.
ఈరోజు దుగ్గిరాల మండలం పేరుకలపూడి గ్రామంలో పొలం పిలుస్తుంది కార్యక్రమంలో భాగంగా రైతులతోటి సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సమావేశంలో ముఖ్యంగా రైతులకి ఫార్మర్ రిజిస్ట్రీ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఫార్మర్ రిజిస్ట్రీ అంటే ఒక విశిష్ట నెంబర్ని రైతుకి గుర్తింపు కార్డుగా ఇవ్వడం జరుగుతుంది. దీనికోసం అందరూ కూడా ఆధార్ కార్డు, పొలం పాస్బుక్ జిరాక్స్, అలాగే మొబైల్కి లింక్, ఆధార్కి లింక్ అయినటువంటి మొబైల్ నెంబర్ని తీసుకొని రైతు సేవా కేంద్రంలో ఉన్నటువంటి సహాయకుల్ని కలిసినట్లయితే వాళ్ళు ఈ ప్రాసెస్ని కంప్లీట్ చేస్తారు. ప్రతి ఒక్క రైతు కూడా ఇది కంప్లీట్ చేసుకుంటేనే రేపు పిఎం కిసాన్ పడాలన్నా, అన్నదాత సుఖీభవ డబ్బులు పడాలన్నా, పంట నమోదు మరియు పంట నష్టపరిహారము, అలాగే పండించినటువంటి పంటను కొనుగోలు కేంద్రాల్లో అమ్ముకోవాలన్నా కానీ ఈ విశిష్ట సంఖ్య అనేది తప్పనిసరి. కాబట్టి రైతులందరినీ కూడా మీ మీ రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి వ్యవసాయ సహాయకుల్ని కలిసి ఇది నమోదు చేయించుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేయడం జరిగింది. అలాగే ఈ పొలం పిలుస్తుంది కార్యక్రమంలో గడిచిన ఎండాకాలంలో తీసినటువంటి మట్టి నమూనా పరీక్షలకు సంబంధించినటువంటి అనాలిసిస్ రిపోర్ట్లను వీరికి అందించడం జరిగింది. అలాగే మన సాయిల్స్లో చూసుకుంటే పేరుకలపూడి గ్రామంలో ఎక్కువ మంది రైతుల మట్టి నమూనాను పరిశీలించినట్లయితే మనకి నత్రజని కానీ, పొటాషు, అలాగే భాస్వరం కూడా సరైన మోతాదులోనే ఉన్నాయి. సూక్ష్మ పోషక లోపాలైనటువంటి కొన్ని కొన్ని